ఎటు చూసినా అపరిశుభ్ర వాతావరణం, చెత్తాచెదారంతో నిండిన వార్డులు. ఒకప్పుడు ప్రభుత్వ వైద్యశాలలంటే ఉండే అభిప్రాయం ఇది. ప్రస్తుతం స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో వైద్యశాలల్లో పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. కనీస వసతులు మెరుగుపరుచుకుంటూ పచ్చదనం పెంచుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నాయి.
వైద్యశాల ముఖద్వారం వద్ద దుర్గంధం వెదజల్లే మురుగు కాలువ. ఎటు చూసినా పరిసరాల్లో నిలిచిన మురుగునీరు, ఎక్కడికక్కడ చెత్తా చెదారం, పరిసరాల్లోనే వాడి పడేసిన సూది మందులు, ఇతర వస్తువులు. మొన్నటి వరకు ప్రకాశం జిల్లా ఒంగోలు రిమ్స్ వైద్యశాల పరిసరాల పరిస్థితి ఇది. ప్రస్తుతం ఆసుపత్రిలో పరిస్థితి పూర్తిగా మారింది. స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో దాతల సహకారంతో చేపట్టిన కార్యక్రమాలతో ఆసుపత్రి రూపురేఖలు మారిపోయాయి. ఆసుపత్రిలో నెలకొన్న అపరిశుభ్రతపై కలెక్టర్, ఎమ్మెల్యే దామచర్ల సమావేశం ఏర్పాటు చేశారు. పచ్చదనం పెంపొందించి పరిశుభ్రంగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. కొందరు దాతలు సొంత నిధులతో రిమ్స్ ఆవరణలో మొక్కలు నాటి సంరక్షించడానికి ముందుకొచ్చారు. లయన్స్ క్లబ్, వైద్యశాల అభివృద్ధి కమిటీ, పలువురు నగర ప్రముఖులు, వ్యాపారులు సుమారు 10 లక్షల రూపాయలు వెచ్చించి రిమ్స్ ఆవరణాన్ని పచ్చదనంతో నింపి ఆహ్లాదకర వాతావరణాన్ని కల్పించారు.
దాదాపు ఒక్కొక్కరు 5 లక్షలు, 2 లక్షలు, 2.5 లక్ష, 3 లక్షల దాకా వెచ్చించి 4 గార్డెన్స్ ఇప్పటికే తయారు చేయడం జరిగింది. ఇలా చేసిన దానివలన మేము ఇప్పుడు ఈ వాటర్ పెట్టి కొంత బెటర్మెంట్ చేయగలిగాం హాస్పిటల్ని.
16,000 చదరపడుగుల ఏరియా ఇది. దీన్ని మేము ఉచితంగా మొత్తం మేమే బాధ్యత వహించి మొక్కలు నాటి దీన్ని పచ్చదనంతో పాటు మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తున్నాం. దాదాపు దీనికి 3 లక్షలు ఖర్చు అయింది. స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో చంద్రబాబు గారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి మేము కూడా అందులో భాగస్వాములై ఈ పని చేస్తున్నాం.
ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సురక్షిత తాగునీటి పథకాన్ని ఏర్పాటు చేశారు. రోగులు, వారి బంధువులకు ఉచితంగా శుద్ధజలం అందిస్తున్నారు. ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదుపాయాల పట్ల రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రి పరిసరాల్లో చోటు చేసుకున్న మార్పులపై పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చాలా మార్పు వచ్చిందండి. ఈ 6 నెలల్లో, 6-7 నెలల్లో మాత్రం ఎంత మార్పు వచ్చిందంటే శానిటేషన్ పెరిగింది, ముందు గార్డెనింగ్ వచ్చింది. గార్డెన్ ఇది మాత్రం నిజంగా పేషెంట్లకి వరం అనమాట.
ఫస్ట్ చూడటానికైతే అన్ని పిచ్చి మొక్కలు, రాళ్ళు, అంతా చాలా ఇబ్బందికరంగా ఉండేది. అందరూ పేషెంట్కి సంబంధించి అటెండెన్స్ వస్తే అన్ని టాయిలెట్స్ కానీ అసలు ఎక్కడ టాయిలెట్స్ కూడా వెళ్లకుండా అన్ని ఇక్కడే యూజ్ చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితుల నుంచి ఇలాంటి పరిస్థితికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది మాకైతే.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ పిలుపుతోటి ఒంగోలు రిమ్స్ వైద్యశాల రూపురేఖలు మారిపోయాయి. పరిసరాలు పచ్చదనం పరచుకోవడంతో పాటు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. తాగునీటి సమస్య తీరడంతో రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒంగోలు రిమ్స్ వైద్యశాల నుంచి కెమెరా శ్రీనివాస్తో ఓబ్లేషు, ETV news.